ఈరోజు మనము ఏదైతే మనం అనుకున్నామో టాప్ ఫైవ్ సీడ్స్లో నేను తీసుకున్న సీడ్స్ వచ్చేసి సఫల్ బై సిస్పది బిస్మా థర్టీ సిక్స్ మొదటిది, రెండోది వచ్చేసి ఎలైట్ సీడ్స్ పది శాంతి త్రిబుల్ నైన్. సో ఈ రెండు సీడ్స్ అయితే మనము తీసుకోవడం అయితే జరిగింది. సో వీటి యొక్క ఆర్ఎండి అయితే మనం ఆల్రెడీ చూసాము మహారాష్ట్రకి వెళ్ళి. అదేవిధంగా we Safal బయోసిస్పతి బిస్మా థర్టీ సిక్స్, అదేవిధంగా శాంతి త్రిబుల్ నైన్ వేసుకున్న ఫీల్డ్ కూడా మనము గత సంవత్సరం రైతులు వేసుకున్న ఫీల్డ్ కూడా చూడడం జరిగింది. మనకు చాలా ఎక్సలెంట్ వెరైటీస్ వెరైటీస్ అండి ఇవి. సో మనకు ఎవరైతే మిరప సాగు చేస్తున్నారో ఆ రైతులు తప్పకుండా నేలను ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి, ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటి పాటిస్తే మనకు మిరప సాగులో అధిక దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది అనేది ఒక వన్ మినిట్ అయితే మాట్లాడతాను, జాగ్రత్తగా వినండి. మనకు మిరప సాగు చేసే రైతులు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు సీడ్ తీసుకుంటారు, అది నాకు తెలుసు. అదేవిధంగా మనము నాణ్యత అంటే రేట్ ఎక్కువైనా పర్లేదు మంచి సీడ్ తీసుకోవాలనే ఉద్దేశంతో చాలామంది రైతులు ఆ సీడ్ తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మీరు ఆలోచించే విధానము, మీరు మీ యొక్క నేలలో కూడా మీరు ఆ మెయింటెనెన్స్ కూడా ఏ విధంగా చేయాలనేది అది కూడా మీరు ఆలోచించి చేయాలి. సో అదే అండి అసలైన మనం సీడ్ పరంగా ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మాత్రమే మనకు సీడ్ పరంగా మనము సాగు చేసే విధానంలో సీడ్ యొక్క ప్రాధాన్యత ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. కానీ మిగతా సెవెంటీ పర్సెంటేజ్ మనం మెయింటెనెన్స్, మనం చేసే చాకరీ, అదేవిధంగా మనం మనము సాగు చేసే నేల మీద మనము మన దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. అది మాత్రం ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరైతే మిరప సాగు చేస్తున్నారో ఆ రైతులు తప్పకుండా నేలను అయితే తప్పకుండా సారవంతం చేసుకోవాలి. మరి నేల సారవంతం ఏ విధంగా చేయాలి అని మీకు డౌట్ రావచ్చు. నేల సారవంతం కలిగి ఉండాలంటే సేంద్రియ ఎరువులు వాడాలి. సేంద్రియ ఎరువులు అంటే మనము పశువుల ఎరువు కావచ్చు, కొల్ల ఎరువు కావచ్చు, గొర్రెపేడ కావచ్చు, లేదు ఇవి దొరకని ఎరువుల మీరు పచ్చి రొట్టె ఎరువుగా మీరు సాగు చేసే నేలలో పిండి పెసర కావచ్చు, లేకుంటే జనుము కావచ్చు, వీటిని మనం చల్లుకొని ఇప్పుడు ఈ జూన్ మాసంలో మనం చల్లుకొని ఒక ముప్పై నుంచి నలభై రోజుల వ్యవధిలో మనం వాటిని రూటోవేటర్ చేసి కలియ చేసుకొని వాటిని మరిగించి మనము పచ్చి రొట్టె ఎరువుగా మార్చుకుంటే మన నేల సారవంతంగా మారుతుంది. సో ఆ విధంగా మీరు పాటించండి ప్రతి ఒక్క రైతులు. చాలామంది రైతులు దిగుబడి పెరగాలి దిగుబడి పెరగాలని చాలామంది రైతులు ఒకరికి ఒకరు, అతను ఒక రెండు బస్తాలు వేస్తే ఇంకో రైతు మూడు బస్తాలు వేస్తుండు. సో అతనికంటే నాకు దిగుబడి ఎక్కువ రావాలనే ఉద్దేశంతో ఆ అపోహ ఆ అపోహతోటి ఒకరికంటే ఒకరు పోటీగా ఈ మందు బస్తాలు, ఎరువు బస్తాలు, రసాయనిక ఎరువులు వాడడం అయితే జరుగుతుంది ప్రస్తుతం. కాబట్టి ఆ రసాయన ఎరువులు వాడడం ద్వారా మనకు నేల అనేది దెబ్బతింటుంది. మనము మనం ఏదైతే ఈ రసాయన ఎరువులు వేస్తున్నామో ఆ రసాయన ఎరువులు డైరెక్ట్గా మొక్క తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మనం ఆ మొక్క మనం వేసే ఒక బస్తాలో ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే తీసుకుంటుంది. మిగతా సెవెంటీ పర్సెంట్ భూమిలోనే రా మెటీరియల్గా మారి అది తర్వాత తర్వాతకి మన నేలని చౌడు చేసేస్తుంది. ఆ విధంగా మనకు ఈ పంటలు అయితే పండడం అంటే దిగుబడి రావడం తగ్గిపోతుంది రాను రాను. సో అది మెయిన్ ప్రాబ్లం అండి. కాబట్టి రసాయన ఎరువులను తగ్గించి మీరు సేంద్రియ ఎరువులను పెంచడం పెంచాలని మేము చెప్పడం జరుగుతుంది. సో సేంద్రియ ఎరువులు కనుక ఎక్కువగా వేసుకున్నట్లయితే మన నేల సారవంతంగా ఉంటుంది, నేల బలంగా ఉంటుంది. అప్పుడే మనం వేసుకునే పంటకి మన నేల కూడా సపోర్ట్ చేస్తుంది, బలమైన పంటని నేల ఇస్తుంది కాబట్టి తప్పకుండా దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. నేల సారవంతంగా బలంగా ఉంటేనే మనకు భూమి నుంచి మొక్కకు కావాల్సిన పోషకాలు ఏ టైంలో ఏం తీసుకోవాలో తీసుకుంటుంది. ఆ విధంగా తీసుకోవడం ద్వారా మనకు దిగుబడి రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. సో ప్రతి ఒక్క రైతులు ఈ విధంగా ఈ పద్ధతిలో కనుక మీరు మిర్చి సాగు చేసినట్లయితే మీకు తప్పకుండా దిగుబడి ఒక మీరు అనుకున్న దానికంటే రెట్టింపు వస్తుంది. ఇది మాత్రం గ్యారంటీ. మీరు సేంద్రియ పద్ధతిలో మీరు పశువుల ఎరువులు కానివ్వండి, పచ్చిరొట్ట ఎరువులు కానివ్వండి చేసు చేసుకొని కలియ చేసుకొని ఆ విధంగా మీరు వ్యవసాయం సాగు చేసినట్లయితే మీరు తప్పకుండా దిగుబడి అయితే సాధిస్తారు. ఎప్పటికీ మీరు రసాయన ఎరువుల మీద ఆధారపడి మీరు వ్యవసాయం సాగు చేయకండి. ఏ పంట అయినా పర్లేదు, పత్తి కానివ్వండి, మిర్చి కానివ్వండి, వరి కానివ్వండి, ఏదైనా సరే మీరు పచ్చి రొట్ట ఎరువులు లేకుంటే రస సేంద్రియ ఎరువులు వాడుకొని మీరు వ్యవసాయం చేయండి. మీకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎప్పటికీ రసాయన ఎరువుల మీద ఆధారపడి అయితే మీరు వ్యవసాయం చేయకండి. వాడండి, కానీ మోతాదు మించి వాడకండి. మీరు సేంద్రియ ఎరువులు ఎక్కువగా వాడుకుంటే నేల బాగుంటుంది, మనకు వచ్చే దిగుబడి కూడా గణనీయంగా ఉంటుంది, మనం అనుకున్న దానికంటే రెట్టింపు వస్తుంది. సో ఆ విధమైన ఎఫెక్ట్ మనకు సరే సేంద్రియ సారీ రసాయన ఎరువుల వల్ల మనకు చాలా ఎఫెక్ట్స్ కలిగి ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ సేంద్రియ ఎరువులు వాడండి, మీకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. మన నేల సారవంతంగా ఉండాలి, నేల బలంగా ఉండాలి. అప్పుడే మొక్క ఏ దేనైనా తట్టుకుంటుంది, వైరస్ని తట్టుకుంటుంది, తెగుళ్ళని తట్టుకుంటుంది. అసలు తెగుళ్ళు అనేది రావండి. మన సేంద్రియ పద్ధతిలో మనము వ్యవసాయం చేస్తే అసలు తెగుళ్ళు అనేది రావు. అదేవిధంగా మొక్క కూడా బలంగా పెరుగుతుంది, ఎందుకంటే భూమి నుంచి తనకు కావాల్సిన పోషకాలు తీసుకుంటుంది కాబట్టి ఆ ఇమ్యూనిటీ పవర్ మొక్కలు పెరుగుతుంది. కాబట్టి మొక్కకి ఎటువంటి కీటకాలు, ఈ నల్లి కానివ్వండి, తామర పురుగు ఏవి అటాక్ అయినా కానీ వాటిని తట్టుకొని మనకు దిగుబడి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉంటాయి. సో ఆ విధమైనటువంటి మనకు బెనిఫిట్స్ మనకు సేంద్రియ ఎరువుల వల్ల ఉంది కాబట్టి తప్పకుండా ఆ పద్ధతిలో మీరు వ్యవసాయం సాగు చేయండి. మీకు తప్పకుండా మీరు అనుకున్న దానికంటే రెట్టింపు దిగుబడి వస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు ఏ టైంలో ఎటువంటి మందులు పిచికారి చేయాలి, ఎటువంటి సలహాలు మీకు ఇవ్వాలి, కామెంట్ చేయండి. వాటి మీద కూడా వీడియో చేయడం జరుగుతుంది. మీకు ఎప్పటికప్పుడు పంటల మీద ఏ మందులు స్ప్రే చేయాలో కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, అదేవిధంగా సపోర్ట్ చేయండి, తోటి రైతులకు కూడా షేర్ చేయండి. Thanks for watching అండి.